అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తులు మన అందరికీ తెలిసిన వాళ్ళే. వీళ్ళలో who is the best Paytm dog ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే Srireddy, నా దిల్ కా ధడ్కన్, నా లవర్, నా బెస్ట్ ఫ్రెండ్. ఇంకా దాని గురించి చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంటుంది. ఫస్ట్ అయితే Srireddy గురించి మాట్లాడుకుంటే, Srireddy ఎలాంటి వీడియోలు చేసావో మన అందరికీ తెలిసిందే. కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది, లోకేష్ గారి గురించి మాట్లాడింది, Chandrababunaidu గారి గురించి మాట్లాడింది. సో ఎలా పర్సనల్గా అటాక్ చేయాలో అలాంటి పర్సనల్ అటాక్ చేసింది ఈ Srireddy. జగన్మోహన్ రెడ్డి వెనకాలండి చేయించాడు. ysrcp పార్టీలో ఈమె కోసం క్యాడర్ లేదు, అసలు సభ్యత్వం లేదు, ఏమీ లేదు. ఆ ysrcp పార్టీ వాళ్ళే Srireddy ఎవరో మాకు తెలియదు గిట్లని చెప్పి అనేసారు. సో ఈ Srireddy మీద రీసెంట్గా కేసు అయితే ఇదే Srireddy లోకేష్ గారికి లేఖ రాస్తూ, అన్నా నేను కూడా మీ విజయవాడ బిడ్డనే, నన్ను క్షమించండి అన్న, తెలియక చేసేసినాను, సజ్జల స్క్రిప్ట్ ఇస్తేనే నేను మాట్లాడినా అన్నా గిట్లని చెప్పి అనేసింది. ఆడికెళ్ళి ఈ Srireddy గురించి ఎవరు మాట్లాడతలే. ఈ వ్యక్తి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే ఈ వ్యక్తి ఇక్కడ లేడు. అంటే ఇక్కడ లేడు అంటే ఇక్కడ లేడు కాదు, మొత్తానికి పోయిండు పైకి. ఈ వ్యక్తి ఏమని మాట్లాడింది తెలుసా? రాముడు మాంసాహారుడు, రాముడు అది చేసిండు, పవన్ కళ్యాణ్ని తిట్టిండు, లోకేష్ గారిని అన్నాడు, చంద్రబాబుని అన్నాడు. అన్నికన్నా మాటలు అన్నాడు కాబట్టి ఆ దేవుడు తొందరగా తీసుకెళ్ళిండు పైకి. ఈయన గురించి మాట్లాడుకుంటే ysrcp పార్టీలో అసలు ఎలాంటి క్యాడర్ లేదు, అసలు ysrcp పార్టీలో సభ్యత్వం కూడా లేదు. కానీ ఈ వ్యక్తి సోషల్ మీడియా ముందుకు వచ్చి అమ్మాల గురించి మాట్లాడతారు, పిల్లల గురించి మాట్లాడతారు. ఒక్క నిమిషం జగన్మోహన్ రెడ్డి ఇట్లా చెట్టుకేస్తే నేను వెళ్ళి చంపేసా ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు వెళ్ళి జైల్లో చిప్పకూడదు తింటా ఉన్నాడు. సో ysrcp పార్టీలో ఉన్న వాళ్ళందరూ the best doctors అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇంకో గురించి మాట్లాడుకుంటే ఈయన మన అందరికీ తెలిసిందే, మన చిన్నప్పటికెళ్ళి ఈయన వీడియోలు చూసుకుంటా, ఈయన సినిమాలు చూసుకుంటా, ఈయన క్యారెక్టర్ చూసుకుంటా మనం పెరిగినాము. సో ఈయన కూడా Pawankalyan గారి కూతుర్ల గురించి మాట్లాడిండు, Pawankalyan గారి గురించి మాట్లాడిండు, ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న పర్సనల్ లేడీస్ల గురించి కూడా మాట్లాడిండు. ఈ వ్యక్తి కూడా జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నాడు. అంటే మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఎవరైతే మంచి పని చేస్తారో, ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే ప్రజలకు పనికొచ్చే పనులు చేస్తారో వాళ్ళందరినీ వీళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ ఎవరైనా సరే కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారు కానీ, బాబు గారి గురించి కానీ వీళ్ళు చేసిన మంచి పనుల గురించి ఆడ మాట్లాడరు. వీళ్ళు చేయని పనులకి లేకుంటే చేసిన వాటికి చేయలేదు గిట్లని చెప్పి వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా నా బెస్ట్ Paytm dogs వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు గురించి ఏంటి ఇంకా చాలా మంచిగా మాట్లాడాలి. ఈయన పేరు వచ్చేసరికి రావణ్. వీడు ఒక హిందూ. వీడు ఎట్లా అంటే పదహారు కిలోల బియ్యం కోసం వీడు కన్వర్ట్ అయ్యిండు. అంటే వీడు ఒక గొర్రెబిడ్డ. ఇప్పుడు వీడి పేరు జోసెఫ్. వీడు మాట్లాడుతూ ఉంటాడు ఏమంటే సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాడు, కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉంటాడు, లేకుంటే లోకేష్ గారి గురించి మాట్లాడతాడు, లేకుంటే బాబు గారి గురించి మాట్లాడతాడు. ఇదే వ్యక్తి మీకు ముందు జూమ్ చేసి చూపిస్తాను. వీడి ముఖం చక్కగా నైట్ టైం చూడమాకండి, ఈ వీడియో చూస్తే గిట్ట మీకు అసలు నిద్ర కూడా పట్టదు.
ఓకే, ఈ జోసెఫ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Pawankalyan గారికి సపోర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ వీడియోలు చేసిన వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తా మళ్ళీ Pawankalyan గారిని తిడతా ఉన్నాడు. అరే జోసెఫా, నీ కళ్ళు పోయినాయా, లేకుంటే మింగినాయా, లేకుంటే నీకు చక్కగా కనిపిస్తలేదా, లేకుంటే ఆ Paytm dogs ఇది మీ జగన్మోహన్ రెడ్డి గట్టిగా పైసలు ఇస్తున్నాడా, లేకుంటే నీ నోట్లో ఎవరిదైనా పెట్టుకున్నావా? Pawankalyan చేసిన పనులు నీ కళ్ళకు కనిపిస్తలేవా? కట్టుకున్నావా కళ్ళకి ఏమైనా తాడు గిట్లా? Pawankalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, Chandrababunaidu గారు కానీ చేసే మంచి పనులు ఆంధ్ర ప్రజల్లోకి వెళ్ళి అడగరా? యాడో వెళ్తావు, యాడో కట్టుకుంటావు, ఏ అమ్మాయిలు వేసుకున్న చున్నీలు వేసుకుని మాట్లాడుతూ ఉంటావు. ఇప్పటి నుంచి నీ కళ్ళకి నేను చక్కగా చూపిస్తాను, నువ్వు చక్కగా వింటా ఉండు, అప్పుడు నీకు తెలుస్తూ ఉంటుంది. ఏరా జగన్మోహన్ రెడ్డి తప్పులు చేసినప్పుడు అడిగిపోయినవరా? జగన్మోహన్ రెడ్డి వల్ల చిన్న ఆయన ఎవరు చంపిండో ఇప్పటి వరకు తెలుసుకోవాలా? మన ఆ జగన్మోహన్ రెడ్డికి చెప్పరా రై? వివేకానంద కూతురు సునీత ఇప్పటి వరకు వాళ్ళ నాన్న కోసం ఫైట్ చేస్తా ఉంది, ఆమె గురించి మాట్లాడరా? షర్మిలని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కేసు వేసిండో దాని గురించి వీడియో చేయరా? మళ్ళీ ఇంకో గురించి మాట్లాడదాం. ఈయన ఈయన దూరంగా చూస్తే క్రికెటర్ లెక్క కనిపిస్తాడు, కానీ వీడు కూడా పెద్ద దొంగ నా కొడుకే, పీఠం లాగే వీడు కూడా విడిపి రాజే. ఈయన మాట్లాడుతూ ఉంటాడు, Chandrababunaidu పథకాలు ఇవ్వకుండా జాబులు ఇస్తే పథకాలు ఇవ్వడం బంద్ చేసేసి జనాలకి జాబులు ఇచ్చేస్తున్నాడు గిట్టని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే బాబు, పథకాలు ఇచ్చే కంటే జాబులు ఇవ్వడమే బెటర్ రా. మీ మైండ్కి అది కూడా పనికి రాకుండా పోయింది. బయట దేశంలో బాగానే పైసలు సంపాదిస్తున్నావు కదా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పైసలు ఏడబడుతున్నావు. వీళ్ళంతా Paytm dogs. సో ఈ Paytm డాగ్స్లో ఎవరు బెస్టో మీరే కిందికి వచ్చి కామెంట్ చేయండి. జగన్ గురించి గట్టిగా భజన చేసేటోళ్ళు ఎప్పుడైతే నాకు తెలిసిన వాళ్ళు ఈ preshna అనే ఒక్కడే, వీడు రావణ్ గాడు ఒక్కడే. అరే నేను జోసఫ్ అని పిలవనరా, నువ్వు రావణ్ గాడివి, యాజ్ ఏ హిందూగా పుట్టినావు, యాజ్ ఏ హిందూగానే చేస్తావు. వీళ్ళ గురించి చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి Paytm గట్టిగా పైసలు ఇచ్చినప్పుడు జగన్ గురించి గట్టిగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు కూడా గట్టిగానే పైసలు వస్తున్నాయి, అది పక్కన పెట్టేసే. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళ నాన్నకి పుట్టి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాన్న అని పిలిచే రకం వీళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు అర్థం కాకపోవచ్చు, ఖచ్చితంగా డిగ్రీ చేసిన వాడికి అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా సరే నాకైతే the best Paytm dog వచ్చేసరికి ఈ ప్రశ్నగాడు, ఇంకొకటి కత్తి మహేష్. కత్తి మహేష్ ఎలా అయితే పోయిండో నెక్స్ట్ ఈ ప్రశ్నగాడు ఖచ్చితంగా పోతాడు. సనాతన ధర్మం గురించి మాట్లాడినోడు ఏ ఒక్కడు సరిగ్గా బతికిన రోజులంటూ లేదు. కుక్క దావు చేస్తాడు ఖచ్చితంగా. అంటే నేను చచ్చిపోవాలి గిట్టని చెప్పి అంటే, కానీ ఆ దేవుడి గురించి మాట్లాడిన చూడు, నువ్వైతే ఖచ్చితంగా పోతావు. preshna అనే వేస్ట్ గాడి గురించి చెప్తున్నాను, నీ మాటలు అనేది అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. నీకు ఎట్లాగైనా Paytm వస్తుంది, Paytm తీసుకుని సపోర్ట్ చేయకుండా ఉంటే బాగుంటుంది. అది కాదు నేను కళ్యాణ్ గారి గురించి మాట్లాడతా, సనాతన ధర్మం గురించి మాట్లాడతా, నేను ఎక్కడ ఎవరు పోసినా తాగుతా గిట్లని చెప్పి మాట్లాడితే కత్తి మహేష్కి పట్టిన గతి నీకు ఖచ్చితంగా పడుతుంది. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. వీళ్ళలో the best Paytm dog ఎవరో కామెంట్ చేయండి.